హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటంటే ఈరోజు మిషన్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేనైతే చాలా రోజుల నుంచి నాకు కొంచెం మిషన్ రిపేర్ ఉందండి. కుట్టు రావట్లేదు అనమాట సరిగ్గా. అంటే కుచ్చులు కుచ్చులుగా ఇంకా అసలు చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఒక బ్లౌజ్ కుట్టుకుందామని కూర్చుంటే గంట పట్టే బ్లౌజు రెండు మూడు గంటలు పడుతుంది. అసలు ఏంద్రా బాబు నా మిషన్కి ఏమైందని మొత్తం తీసిన అనమాట. కొంచెం ఇటు సైడు ఇప్పి చూద్దాం అసలు దారం ఏమన్నా ఇరుక్కుపోయిందా ఏమో అని అని చూసిన అనమాట. చూస్తే మొత్తం షాక్, నేను మామూలు షాక్ కాదు. మొత్తం వైట్ క్లాత్లన్నీ ఇట్లా ఘోరంగా అయిపోయినాయి చూడండి ఒకసారి. అంటే నువ్వు అసలు మిషన్ మెయింటెనెన్సే లేదేమో నీకు అని అనుకున్నారు. అలా కాదండి, నేను కొన్ని రోజుల క్రితం ఒక పెద్ద రిపేర్ షాప్లో ఇచ్చానమాట నా మిషన్. అంటే చాలా రోజుల నుంచి నేను ఆయిలింగ్ చేపించలేదన్నమాట. అందుకోసమని నేను ఆయిలింగ్ చే చేపిద్దామని ఒక పెద్ద షాప్కి అయితే తీసుకెళ్ళిన. తీసుకెళ్తే వాళ్ళు ఈరోజు కాదమ్మా రేపు రండి అని అని చెప్పారు. సరే కదా అని నేను తర్వాత రోజు వెళ్ళి నా మిషన్ అయితే తీసుకొచ్చిన. ఆయిలింగ్ చేశారు. ఆయిలింగ్ మరి వాటర్తో చేశారో ఆయిల్తో చేశారు అనేది నాకైతే అర్థం కాలేదండి. చాలా ఘోరంగా నా మిషన్ అయిపోయింది. ఒక రిపేర్ అని తీసుకుపోతే ఇంకో రిపేర్ వచ్చింది నా మిషన్కి. అసలు రిపేరే లేదు నా మిషన్కి, రిపేర్ లేదు. మామూలుగా ఆయిలింగ్ కోసం అని తీసుకెళ్ళినా నేను, ఇంకో రిపేర్ తీసి చేసి పెట్టారు నాకు. ఎంత ఘోరంగా అయిందంటే అంత ఘోరంగా అయిందండి నా మిషన్. చూడండి, వైట్ క్లాత్ని తీసుకొని తుడుస్తూ ఉంటే అసలు ఊహించని విధంగా వస్తుందన్నమాట. లోపల నుంచి మొత్తం సిలిం పట్టేసిందండి. ఇంకా కొన్ని రోజులు చూడుకోకుండా ఉంటే ఇంకా ఎక్కడికక్కడికి అవి అసలు పాడైపోయేదేమో, పూర్తిగా పాడైపోయేదేమో అని అనిపించింది. వైట్ క్లాత్ తోటి తుడిస్తే చూడండి ఎంత ఘోరంగా వస్తుందో అసలుకి. లోపల మొత్తం సిలిం పట్టేసిందండి. ఆయిలింగ్ చేస్తే సిలిం ఎట్లా పట్టిద్ది, అసలు ఎందుకు పట్టిద్ది అనేది నాకు అర్థం కాలేదు. అసలు వాటర్ తోటి చేశారేమో అనిపించింది, కానీ ఎందుకండి ఇంత ఘోరంగా ఉన్నారు అసలు. రిపేర్ షాప్లో ఇంకోసారి ఇవ్వడానికి అసలు మనసు ఒప్పట్లేదు. అంటే భయం అవుతుంది నాకైతే, వాస్తవంగా చెప్పాలంటే చాలా భయం అవుతుంది. అమ్మ ఎన్ని మోసాలు ఉంటాయని తెలుసు కానీ మరీ ఇంత ఘోరమైన మోసం ఉంటుందని తెలియలేదు నాకు. చూడండి అసలు ఎక్కడ చూసినా కానీ సిలుం మొత్తం అంతే చాలా బాగా ఘోరంగా ఉంది. నేను వైట్ క్లాత్లు మొత్తం పెట్టి తుడిచాను అనమాట. మీకు చూపించడం కోసమే తుడిచాను నేను వైట్ క్లాత్ తోటి.
తుడిచిన తర్వాత ఇంకా ఈ మాత్రం ఉంది. తుడవక ముందైతే నాకు ఏంటి అసలు ఇంత ఘోరంగా అయిపోయింది ఏంది అనిపించింది నాకు. సిలువ ఎందుకు వచ్చిద్దండి? నాది పాత మిషన్ ఉంది, చిన్న మిషన్ అనమాట అది. ఆ మిషన్ అయితే నేను ఒక పది సంవత్సరాలు వాడుంటాను నేను. ఎప్పుడు కూడా నాకు ఇంత ప్రాబ్లం రాలేదు. నేను ఎప్పుడూ అసలు ఆ మిషన్లో సిలుము వచ్చిందననే ఎప్పుడూ గమనించలేదు. అసలు రాలేదు, చాలా నీట్గా ఉండేది. నేను కుట్టడం కూడా తక్కువే అయినా సరే ఇంత ఘోరంగా ఎందుకు అయిపోయిద్దండి నా మిషన్, నాకు అర్థం కాలేదు. అంటే వాడితేనే బాగుంటుంది, నేను కాదనట్లేదు. ఇంకా మీరు వాడకపోవడం వల్ల ఇట్లా అయిందేమో అంటారేమో మళ్ళీ మీరు. వాడకపోవడం వల్ల కాదండి, నా మిషన్ అసలు చాలా బాగుండేది, ఎందుకు ఇంతలాగా అయిపోయిందని అనిపించింది నాకు. వాళ్ళు చేసిన దానివల్లనే ఇట్లా అయిపోయింది అని నాకైతే అర్థమైంది. ఎందుకంటే రోజు మనం ఆయిల్ వేసుకుంటాం కానీ వాటర్ వేస్తామా అండి మిషన్లో? అసలు ఎందుకు అట్లా చేశారనేది నాకైతే అర్థం కాలేదు. డబ్బులు తీసుకొని కూడా ఇంత ఘోరంగా మోసం చేస్తారండి జనాల్ని. చూడండి, ఎటు సైడ్ చూసినా కానీ మొత్తం సిలిమే ఉందన్నమాట. మీరు కూడా రిపేర్కి ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి.